మీ జన్మ సంవత్సరం యొక్క చివరి అంకె కేవలం యాదృచ్ఛికం కాదు, బదులుగా విశ్వం ద్వారా ఎంపిక చేయబడిన రహస్య సంకేతం కావచ్చని మీరు ఎప్పుడైనా లోతుగా ఆలోచించారా? మన జన్మ తేదీ, స్థలం మరియు పరిస్థితులు అన్నీ ఒక గాఢమైన ప్రణాళికలో భాగం. ఒక దివ్య ప్రణాళిక. ఇందులో ఆత్మ తనను తాను అనుభవించడానికి సమయం, స్థలం మరియు రూపాన్ని ఎంచుకుంటుంది. విశ్వం సంఖ్యల భాషలో మాట్లాడుతుంది మరియు ఈ సంఖ్య, ముఖ్యంగా జన్మ సంవత్సరం యొక్క చివరి అంకె, మనలో దాగి ఉన్న ఆత్మ యొక్క దిశ, దాని స్వభావం మరియు దాని కర్మల గురించి సూచనలు ఇవ్వగలదు. మీ జన్మ సంవత్సరం ఉదాహరణకు 1990 అనుకుందాం. అప్పుడు దాని చివరి అంకె 0. అది 1983 అయితే చివరి అంకె 3 అవుతుంది. ఈ చివరి అంకెకు ఏదైనా ఆత్మీయ అర్థం ఉండవచ్చని మీరెప్పుడైనా ఆలోచించారా? ఆత్మ భూమిపై జన్మించినప్పుడు అది తన మునుపటి జన్మల అనుభవాలు, కర్మలు మరియు ఉద్దేశ్యాలతో వస్తుంది. జన్మ సమయం కేవలం ఖగోళ గణన కాదు, బదులుగా ఆత్మ యొక్క ఆధ్యాత్మిక స్థితిని సూచిస్తుంది. ముఖ్యంగా సంవత్సరం యొక్క చివరి అంకె ఆ సమయం యొక్క శక్తి, ప్రవృత్తి మరియు ఆత్మ జీవితం యొక్క తదుపరి దశ యొక్క సూచికగా ఉంటుంది. 0 నుండి ప్రారంభిద్దాం. 0 అంటే శూన్యత, పరిపూర్ణత మరియు అనంతత్వం. ఈ అంకె సూచిస్తుంది, మీ ఆత్మ ఒక చక్రాన్ని పూర్తి చేసింది. మీరు ఇప్పటికే అనేక జన్మల అనుభవాల గుండా వెళ్లారు మరియు ఇప్పుడు ఉన్నత స్థాయి చైతన్యం కోసం సిద్ధంగా ఉన్నారు. మీలో ఆ శాంతి ఉండవచ్చు. అది కేవలం ఆత్మీయ పరిపక్వత నుండి వస్తుంది. ఈ అంకె ఇది కూడా సూచిస్తుంది, ఈ జన్మలో మీ ఉద్దేశం కేవలం భౌతిక విజయం కాదు, బదులుగా ఇతరులకు ఆధ్యాత్మిక దిశను ఇవ్వడం. ఈ శూన్యత వాస్తవానికి పరిపూర్ణత యొక్క ప్రతీక. 1 అంకె గురించి మాట్లాడితే, ఈ అంకె ఆత్మ యొక్క ఆ శక్తిని సూచిస్తుంది. అది నవీనత, ధైర్యం మరియు నాయకత్వంతో సంబంధం కలిగి ఉంటుంది. మీ జన్మ సంవత్సరం యొక్క చివరి అంకె 1 అయితే మీ ఆత్మ ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తోంది. ఈ జీవితం మీకు ఒక ఆరంభం. ఇందులో మీరు అనేక మందికి ప్రేరణగా మారవచ్చు. ఇలాంటి ఆత్మలు తమలో ఒక జ్వాలను తీసుకుని జన్మిస్తాయి. ఒక జ్వాల అది మార్పును తీసుకురావాలని కోరుకుంటుంది. సత్యం యొక్క అన్వేషణలో నిమగ్నమై ఉంటుంది. ఈ వ్యక్తులు సమాజంలో ఒంటరిగా నడిచేవారు, కాని వారి కారణంగానే కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఇప్పుడు 2 అంకె వద్దకు వద్దాం.
ఈ అంకె ద్వైతం, సమతుల్యత మరియు సహజీవనాన్ని సూచిస్తుంది. ఈ ఆత్మలు అత్యంత సున్నితమైనవి, భావోద్వేగమైనవి మరియు కరుణామయమైనవి. మీ జన్మ సంవత్సరం 2 అయితే మీ ఆత్మ యొక్క ఉద్దేశ్యం సమతుల్యతను సృష్టించడం, లోపల మరియు బయట కూడా. మీరు సహజంగా ఇతరుల భావోద్వేగాలను అర్థం చేసుకోగలరు. దీనివల్ల మీరు మంచి స్నేహితులు, మార్గదర్శకులు మరియు సహచరులు అవుతారు. కానీ ఈ సున్నితత్వం కొన్నిసార్లు మిమ్మల్ని ఆంతరిక సంఘర్షణలో పడవేయవచ్చు. ఇలాంటి ఆత్మలకు ధ్యానం మరియు మౌనం యొక్క సాధన ప్రత్యేకంగా అవసరం. తద్వారా వారు తమ భావోద్వేగ హెచ్చుతగ్గులలో స్థిరత్వాన్ని తీసుకురాగలరు. 3 అంకె ఆత్మ సృజనాత్మకత, సంప్రేషణ మరియు ఆనందం యొక్క ప్రతీక. 3 అనేది ఆ అంకె, ఇది ఆత్మ యొక్క ఆ రూపాన్ని సూచిస్తుంది, అది ప్రతి పరిస్థితిలో అందాన్ని కనుగొంటుంది. ఈ ఆత్మలు కళాకారులు, వక్తలు, రచయితలు లేదా సంగీతకారులు కావచ్చు. కాని వీరి నిజమైన ఉద్దేశం ప్రజల జీవితాల్లో ఆనందం మరియు ప్రేరణను వ్యాపింపజేయడం. ఈ ఆత్మలు విశ్వం యొక్క సృజనాత్మక శక్తిని వ్యక్తం చేయడానికి వస్తాయి. ఇది ఆత్మ యొక్క ఆవ్యక్తీకరణ, అది చీకటిలో కూడా కాంతిని చూడగలదు. వీరికి అతిపెద్ద సాధనమేంటంటే తమ సృజనాత్మక శక్తిని సేవలో మార్చడం. ఇప్పుడు 4 అంకె గురించి మాట్లాడితే, ఈ అంకె స్థిరత్వం, ఓపిక మరియు ఆత్మ నియంత్రణ యొక్క ప్రతీక. మీ జన్మ సంవత్సరం 4తో ముగిస్తే మీ ఆత్మ ఈ జీవితంలో స్థిరత్వం మరియు స్పష్టత వైపు సాగాలని కోరుకుంటుంది. ఈ వ్యక్తులు స్వభావంతో వ్యావహారిక, బాధ్యతాయుతమైన మరియు నిర్మాణాత్మక ఆలోచన కలిగినవారు. ఇలాంటి వ్యక్తులను కర్మయోగులు అని పిలిచారు. వారు సేవనే సాధనగా భావిస్తారు. వీరి జీవిత మార్గం సూటిగా ఉండవచ్చు, కానీ సులభం కాదు. వీరి ఆత్మకు తపస్సులో ఆనందం లభిస్తుంది. ఈ ఆత్మలు సమాజానికి ఆధారమవుతాయి. కాని ఒకవేళ ఇవి తమ ఆత్మీయ ఉద్దేశం నుండి తప్పిపోతే జీవితంలో భారం మరియు అలసటను అనుభవించవచ్చు. 5 అంకే జీవితంలో వేగం, మార్పు మరియు ధైర్యం యొక్క ప్రతీక. మీ జన్మ సంవత్సరం యొక్క చివరి అంకె 5 అయితే మీ ఆత్మ మార్పుకు భయపడదు. మీరు గత జన్మల్లో స్థిరత్వాన్ని అనుభవించారు మరియు ఇప్పుడు మీరు ప్రయోగం మరియు అనుభవం కోసం సిద్ధంగా ఉన్నారు. మీరు బయట ప్రయాణాలు మరియు లోపలి ప్రయాణాలు చేస్తారు. మీలో ప్రజలను కదిలించే శక్తి ఉంటుంది. 5 అంకె ఆత్మలు సహజంగా ధ్యాన లోతుల్లోకి దిగగలవు, ఎందుకంటే అవి బాహ్య ప్రపంచంలోని వైవిధ్యం ద్వారా లోపలి ఏకత్వాన్ని కనుగొంటాయి. కాని ఈ ఆత్మలకు సవాళ్ళేంటంటే తమ అనుభవాలను కేవలం వినోద స్థాయి నుండి ఆత్మజ్ఞాన సాధనంగా మార్చడం.
6 అంకె ప్రేమ, సేవ మరియు అందం యొక్క ప్రతీక. ఈ అంకె సూచిస్తుంది మీ ఆత్మ ఒక సంరక్షకుడు, ఒక మార్గదర్శకుడు, ఒక వైద్యుడు. మీరు సహజంగా ఇతరుల బాధలను అనుభవించగలరు మరియు వారికి బలాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. పరమహంస యోగానంద చెప్పారు, ఈ ఆత్మలు తరచుగా కుటుంబం, సమాజం లేదా సమూహాల్లో అందరినీ కలిపి ఉంచే శక్తిగా ఉంటాయి. ఈ ఆత్మలు చాలా సున్నితమైనవి. కాని వీరు ఇతరులకు సహాయం చేస్తూ తమను తాము మరచిపోకూడదని నేర్చుకోవాలి. వీరి జీవిత ఉద్దేశం సేవ ద్వారా ప్రేమను రూపంలోకి తీసుకురావడం. 7 అంకె ఒక రహస్యమైన అంకె. ఇది ఆత్మ యొక్క లోతు, జిజ్ఞాస మరియు ధ్యాన ప్రవృత్తిని సూచిస్తుంది. జన్మ సంవత్సరం 7తో ముగిసేవారు బాహ్య ప్రపంచం నుండి లోపలి ప్రపంచం వైపు సాగే ఆత్మ యొక్క ప్రయాణంలో ఉంటారు. ఈ వ్యక్తులు లోతైన ఆలోచనపరులు, తత్వవేత్తలు లేదా ఆధ్యాత్మిక సాధకులు. ఈ ఆత్మలు ఎప్పుడూ ఉపరితల జీవితంతో సంతృప్తి చెందవు. అవి సత్యాన్ని అనుభవించాలని కోరుకుంటాయి, కేవలం ఊహించడం కాదు. వీరికి ఒంటరితనమిష్టం మరియు తరచూ ఈ వ్యక్తులు బాల్యం నుండే జీవితం మరియు మరణం లాంటి ప్రశ్నల్లో మునిగిపోతారు. వీరికి ధ్యానం, స్వాధ్యాయం మరియు మౌనమే మార్గం. 8 అంకె శక్తి, సాధన మరియు ఆత్మనియంత్రణ యొక్క ప్రతీక. మీ జన్మ సంవత్సరం 8 అయితే మీ ఆత్మ ఈ జన్మలో శక్తిని అనుభవించాలని కోరుకుంటుంది. కానీ ఆ శక్తి కేవలం భౌతికమైనది కాదు, ఆధ్యాత్మికమైనది కూడా కావచ్చు. ఈ ఆత్మ అధికారం, వ్యాపారం లేదా నాయకత్వం రంగాల్లో ముందుకు సాగవచ్చు. కానీ దీనికి ఆంతరిక సమతుల్యతను నిర్వహించాలి. శక్తి ఒక బాధ్యత మరియు 8 ఆత్మలు శక్తిని సేవ మరియు న్యాయం కోసం ఉపయోగించాలని నేర్చుకోవాలి. ఒకవేళ ఈ ఆత్మ కేవలం భౌతిక సాధనలో మునిగిపోతే అది లోపల నుండి ఖాళీతనాన్ని అనుభవించవచ్చు. కాని ఈ ఆత్మ తన ఉద్దేశాన్ని గుర్తించినప్పుడు అది వేలాది మంది జీవితాల దిశను మార్చగలదు. ఇప్పుడు 9 అంకె వద్దకు వస్తాం. ఇది చివరి అంకె, అందుకే ఇది ఆత్మ యొక్క పరిపక్వత, సమర్పణ మరియు కరుణ యొక్క ప్రతీక. 9 ఆత్మలు తరచూ పాత జన్మలలో అనేక అనుభవాల గుండా వెళ్ళి ఉంటాయి. ఈ జీవితం వీరికి సేవ మరియు ముక్తి యొక్క మార్గం. అవి స్వభావంతో దయామయం, ఉదారం మరియు పరోపకారమైనవి. ఈ ఆత్మలు విశ్వం యొక్క తల్లిలా ఉంటాయి. అందరి బాధలను తమవిగా చేసుకుంటాయి మరియు అయినప్పటికీ నవ్వుతూ ఉంటాయి. వీరి జీవిత ఉద్దేశం లోకంలో కాంతిని వ్యాప్తి చేయడం, కానీ ఎలాంటి అపేక్ష లేకుండా. ఈ ఆత్మలకు త్యాగమే అతి పెద్ద పూజ. ఇప్పుడు మీరు ప్రతి అంకె యొక్క ఆత్మీయ సూచనను అర్థం చేసుకున్నారు. మీ జన్మ సంవత్సరం యొక్క చివరి అంకెను ఇప్పటికీ కేవలం యాదృచ్ఛికంగా భావిస్తున్నారా, లేక అది ఇప్పుడు మీ ఆత్మ యొక్క గుర్తింపును అర్థం చేసుకోవడానికి ఒక కిటికీగా మారిందా?
పరమహంస యోగానంద యొక్క మాటలలో, మీరు మీ లోపలికి చూడడం ప్రారంభించినప్పుడు విశ్వం మీ ద్వారా తన్ను తాను వ్యక్తం చేస్తుంది. అంకెలు కేవలం ఆత్మ యొక్క స్వభావాన్ని మాత్రమే సూచించవు, కానీ అవి మన జీవితంలోని వివిధ రంగాలలో సంబంధాలు, కెరీర్, మానసిక మరియు భావోద్వేగ సవాళ్లలో గాఢమైన ప్రభావాన్ని చూపుతాయి. పరమహంస యోగానంద యొక్క ఆలోచనల ప్రకారం విశ్వం యొక్క సంఖ్యాత్మక శక్తి మన కర్మ, స్వభావం మరియు అభివృద్ధి యొక్క ప్రతి స్థాయిలో పనిచేస్తుంది. మీరు మీ జన్మ సంవత్సరం యొక్క చివరి అంకెను గుర్తించినట్లయితే, ఇప్పుడు ఆ అంకె మీ సంబంధాలు, జీవిత ఉద్దేశం మరియు ఆత్మ సంఘర్షణలలో ఎలాంటి పాత్ర పోషిస్తుందో తెలుసుకోవడానికి సమయం. 0 అంకెతో జన్మించిన వ్యక్తులు సాధారణంగా అత్యంత ఆత్మనిర్భరులు మరియు భావోద్వేగంగా సమతుల్యంగా ఉంటారు. వారి సంబంధాలు లోతైనవి, కానీ వారు ఎవరిపైనా ఆధారపడడం ఇష్టపడరు. వారు తమ సంబంధాలలో స్వాతంత్ర్యం మరియు లోతు రెండు కోరుతారు. ఈ ఆత్మలు ఇతరులకు ఆసరాగా ఉండగలవు, కానీ కొన్నిసార్లు వారి తటస్థత లేదా దూరమైన స్వభావం సంబంధాలలో దూరాన్ని కూడా సృష్టించవచ్చు. కెరీర్లో వారు రీసెర్చ్, ఆధ్యాత్మికత లేదా కౌన్సిలింగ్ వంటి రంగాలలో రచనాత్మక స్వాతంత్ర్యం మరియు లోతుగా పనిచేసే అవకాశం ఉన్న చోట ముందుకు సాగతారు. కానీ వీరి అతిపెద్ద సవాలు ఏమిటంటే తమ లోపలి మౌలాన్ని ప్రపంచంతో జోడించగలగడం. 1 అంకె ఆత్మలు ప్రేమలో కూడా నాయకత్వం వహించాలని కోరుకుంటాయి. అవి అత్యంత ఆత్మవిశ్వాసంతో మరియు సంకల్పశక్తితో నిండి ఉంటాయి. కానీ కొన్నిసార్లు ఈ ఆత్మవిశ్వాసం అహంకారంగా మారవచ్చు. సంబంధాలలో వారు నియంత్రణ ప్రేమ కాదని అర్థం చేసుకోవాలి. ఈ వ్యక్తులు తమ భాగస్వామికి ప్రేరణగా మారవచ్చు, కానీ వారు కేవలం తమ దృక్పథంపైనే నిలబడితే సంబంధంలో సామరస్యం దెబ్బతినవచ్చు. కెరియర్లో వారు నాయకత్వం మరియు వ్యవస్థాపన రంగాలలో ప్రకాశిస్తారు, కానీ వారికి ఆత్మపరిశీలన అవసరం. తద్వారా వారు కేవలం బాహ్య విజయమే కాదు, లోపలి శాంతిని కూడా పొందగలరు. ధ్యానం మరియు మౌనం వీరి ఆత్మకు స్థిరత్వాన్ని అందిస్తాయి. 2 అంకె వ్యక్తులు సంబంధాలలో చాలా భావోద్వేగంగా ఉంటారు. వారు సానుభూతితో నిండి ఉంటారు మరియు తరచూ తమ ప్రియమైన వారి భావోద్వేగ అవసరాలను తమ కంటే ముందు ఉంచుతారు. ఈ కారణంగా వారు కొన్నిసార్లు తమను తాము కోల్పోతారు. వారు సమతుల్యతను నిర్వహించడం నేర్చుకోవాలి. తమ కోసం కూడా ప్రేమ అంతే ముఖ్యమని అర్థం చేసుకోవాలి. కెరీర్లో వీరు విద్య, కౌన్సెలింగ్, మానవ వనరుల వంటి రంగాలలో విజయవంతంగా మారవచ్చు. కానీ వారి భావోద్వేగ సమతుల్యను దగ్గరపడితే వారు మానసిక అలసట లేదా నిర్ణయం తీసుకోలేని స్థితితో సంఘర్షించవచ్చు. ధ్యానం మరియు మౌనం వీరి ఆత్మకు స్థిరత్వాన్ని అందిస్తాయి. 3 అంకె ఆత్మలు ప్రేమలో ఉత్సాహవంతమైనవి మరియు సృజనాత్మకమైనవి. అవి తమ భాగస్వామి కోసం జీవితాన్ని ఒక ఉత్సవంగా మార్చగలవు. కానీ కొన్నిసార్లు అవి ఉపరితలంగా కూడా ఉండవచ్చు. వీరి ఆత్మకు లోతుగా సంబంధం కలిగిన భాగస్వామి అవసరం, అది వీరి లోపలి సృజనాత్మక శక్తిని అర్థం చేసుకోగలదు. కెరియర్లో వారు కళ, సంగీతం, రచన లేదా వినోద రంగంలో ప్రకాశిస్తారు. కానీ వీరి అతిపెద్ద పరీక్ష ఏమిటంటే తమ జీవితాన్ని కేవలం ప్రదర్శనగా మరినివ్వకుండా చూడడం. వారు తమ సృజనాత్మకతను సేవలో మార్చాలి. తద్వారా వారి ఉద్దేశం లోతు మరియు స్థిరత్వంతో సంబంధం కలిగి ఉంటుంది. 4 అంకె వ్యక్తులు సంబంధాలలో అత్యంత విశ్వసనీయమైనవి మరియు బాధ్యతయుతమైనవి. వారు ప్రతి స్థితిలో తమ సంబంధాలను నిలబెడుతుంటారు. కానీ వారి వ్యావహారికత కొన్నిసార్లు వారిని భావోద్వేగంగా కఠినంగా చేస్తుంది. ఈ వ్యక్తులు తమ ప్రియమైన వారికి ఒక గోడలా ఉంటారు. అది ప్రతి తుఫాను నుండి రక్షణ ఇస్తుంది. కానీ వారు భావోద్వేగాలను కూడా వ్యక్తం చేయడం అవసరమని నేర్చుకోవాలి. కెరీర్లో వారు ఇంజనీరింగ్, పరిపాలన, నిర్మాణం లేదా ఏదైనా నిర్మాణాత్మక రంగంలో విజయవంతంగా మారవచ్చు. కానీ వారు చాలా కఠినంగా మారితే జీవితంలో లచ్చనమైపోవచ్చు. ధ్యానం మరియు కృతజ్ఞత వీరి జీవితాన్ని సమతుల్యం చేయగలవు. 5 అంకె ఆత్మలు ప్రేమలో స్వాతంత్ర్యం కోరుకుంటాయి. ఈ వ్యక్తులు రోమాంచకరమైనవి, జీవంతమైనవి మరియు ప్రయోగాత్మకమైనవి. వీరికి బంధమంటే ఊపిరాడకపోవడం. సో వీరికి తమను స్వేచ్ఛగా జీవించనిచ్చే భాగస్వామి అవసరం. ఈ ఆత్మలు తమ జీవితంలో నిరంతర మార్పు మరియు నూతనత్వం కోరుకుంటాయి. కెరీర్లో వారు ప్రయాణం, జర్నలిజం, మార్కెటింగ్ లేదా మార్పు ఉన్న ఏ రంగంలోనైనా ముందుకు సాగవచ్చు. కానీ వీరి ఆత్మ యొక్క సవాలు స్థిరత్వంతో సామరస్యం. వారు స్వాతంత్ర్యం మరియు బాధ్యత ఒకదానికొకటి వ్యతిరేకం కాదని, పరస్పర పూరకంగా ఉండవచ్చునని నేర్చుకోవాలి. 6 అంకెతో జన్మించిన వ్యక్తులు సంబంధాలలో సమర్పిత, శ్రద్ధాపూర్ణంగా మరియు అత్యంత సహాయకరంగా ఉంటారు. వీరు కుటుంబాన్ని అత్యున్నతంగా భావిస్తారు మరియు తమ ప్రియమైన వారి కోసం అన్ని త్యాగం చేయగలరు. కానీ కొన్నిసార్లు ఈ త్యాగం చాలా ఎక్కువై వారు తమను తాము కోల్పోతారు. వీరి ఆత్మసేవ మరియు ఆత్మగౌరవం కలిసి నడవగలవని అర్థం చేసుకోవాలి. కెరీర్లో వీరు హార్ట్, విద్య, కౌన్సెలింగ్ లేదా సమాజ సేవ రంగాలలో అత్యుత్తమంగా ఉంటారు. వీరి అతిపెద్ద బలం ప్రేమ మరియు అతిపెద్ద సవాలు సమతుల్యత. 7 అంకె ఆత్మలు సంబంధాలలో రహస్యమైనవి మరియు ఆత్మీయమైనవి. అవి ఉపరితల సంబంధాలలో నమ్మకముంచవు. వీరికి తమ లోతైన లోపలిని అర్థం చేసుకుని అంగీకరించే భాగస్వామి అవసరం. ఈ వ్యక్తులు ఒంటరితనం ఇష్టపడతారు. కానీ వీరికి అర్థం చేసుకునే భాగస్వామి దొరికితే వారు అత్యంత లోతైన మరియు నిజమైన ప్రేమికులుగా మారగలరు. కెరీర్లో వారు రీసెర్చ్, ఆధ్యాత్మికత, రచన లేదా ఏదైనా ఆంతర నియంత్రణ రంగంలో విజయవంతంగా మారవచ్చు. కానీ వీరి ఆత్మ యొక్క అతిపెద్ద పరీక్ష బాహ్య ప్రపంచాన్ని సంప్రదాయాలు నిర్వహించడం.
ధ్యానం మరియు సాధన వీరి జీవితంలో అనివార్యమైన అంశాలు. 8 అంకె ఆత్మలు సంబంధాలలో నిబద్ధత మరియు నిర్మాణాత్మకమైనవి. అవి సంబంధాన్ని ఒక భాగస్వామ్యంగా చూస్తాయి. ఇక్కడ బాధ్యతలు, లక్ష్యాలు మరియు ప్రగతి ముఖ్యమైనవి. కానీ కొన్నిసార్లు ఈ ప్రవర్తన ప్రేమ యొక్క సహజత్వాన్ని అంతం చేయవచ్చు. వారు ప్రేమ కేవలం ఉద్దేశం కాదు, ఒక భావం కూడా అని నేర్చుకోవాలి. కెరీర్లో ఈ వ్యక్తులు నాయకత్వం, వ్యాపారం, పరిపాలన మరియు ఆర్థిక రంగాలలో ముందుకు సాగతారు. కానీ వారు కేవలం బాహ్య విజయంపై దృష్టి సారిస్తే లోపల నుంచి ఖాళీతనను అనుభవించవచ్చు. ఆత్మ యొక్క పరిపూర్ణత కోసం వారు సేవ, దానం మరియు ఆంతర అభివృద్ధి వైపు సాగాలి. చివరిగా 9 అంకె. ఈ ఆత్మలు ప్రేమలో అత్యంత ఉదారమైనవి, సహనశీలమైనవి మరియు ఆత్మీయమైనవి. అవి తమ భాగస్వామికి కేవలం ప్రేమను మాత్రమే కాదు, ఒక ఆశ్రయాన్ని కూడా ఇస్తాయి. కానీ వారు తమ భావోద్వేగ రంగాన్ని ఎలా రక్షించుకోవాలో నేర్చుకోవాలి. ఈ వ్యక్తులు అందరి కోసం మంచిని ఆలోచిస్తారు. కానీ వారి కరుణ దుర్వినియోగమైతే వారు విరిగిపోవచ్చు. కెరీర్లో వీరు సమాజ సేవ, వైద్యం, ఆధ్యాత్మికత లేదా ఏదైనా సేవా ఆధారిత రంగంలో సుఖంగా ఉంటారు. కానీ వీరి ఆత్మ యొక్క అతిపెద్ద ఉద్దేశం లోకానికి ఏదో ఇచ్చి వెళ్లడం. 9 ఆత్మ అనేది ఒక దీపం, దానిని తాను కాల్చుకుని ఇతరులను ప్రకాశింపచేస్తుంది. ఈ అంకెల ఆత్మీయ వివరణ మనల్ని తమను తాము అర్థం చేసుకోవడానికి మాత్రమే కాదు, ప్రతి స్థితి, ప్రేమ, కెరీర్ లేదా సంఘర్షణ ఒక లోతైన ప్రణాళికలో భాగమని కూడా నేర్పిస్తుంది. మనం ఈ సూచనలను గుర్తించినప్పుడు మనం కేవలం జీవితాన్ని జీవించడం కాదు, జాగ్రత్తగా జీవించడం ప్రారంభిస్తాము. ఇప్పుడు మీరు మీ చివరి అంకె యొక్క ఈ లోతును అర్థం చేసుకున్నారు. మీ జీవితంలో అతిపెద్ద సవాలు ఏమిటి? అది ఆ అంకె యొక్క శక్తితో సంబంధం కలిగి ఉందా? మరియు అలా అయితే ఇప్పుడు మీరు దానిని ఒక నూతన దృక్పథంతో చూడగలరా? ప్రతి ఆత్మ ఒక ప్రత్యేకమైన కంపనంతో రూపొందించబడింది మరియు ప్రతి అంకె ఆ కంపనానికి ప్రతీక. పరమహంస యోగానంద చెప్పారు, ధ్యానం ఆత్మ యొక్క ఆ స్థాయిని జాగృతం చేస్తుంది, అది మనల్ని దేవుడితో జోడిస్తుంది. మనం మన జన్మ సంవత్సరం యొక్క చివరి అంకె శక్తిని గుర్తించి దానికి అనుగుణంగా ధ్యాన పద్ధతులను అనుసరిస్తే మన ఆధ్యాత్మిక అభివృద్ధి అనేక రెట్లు పెరుగుతుంది.
ఇప్పుడు ప్రతి అంకె కోసం ఏ ధ్యాన పద్ధతి ఆత్మశక్తిని సమతుల్యం చేసి దానిని దాని ఉన్నత ఉద్దేశం వైపు తీసుకెళ్తుందో అర్థం చేసుకుందాం. అంకె శూన్యం. ఈ ఆత్మకు మౌనంలో లోతు లభిస్తుంది. వీరికి అత్యంత సముచిత సాధన నిర్విచార ధ్యానం, సైలెంట్ విట్నెస్ మెడిటేషన్. ఒక స్థలంలో కూర్చుని ఎటువంటి మంత్రం లేదా ఊహ లేకుండా కేవలం తమ ఆలోచనల సాక్షిగా ఉండాలి. ఇది ఆత్మలో దాగి ఉన్న బ్రహ్మాండ మౌనాన్ని జాగృతం చేస్తుంది మరియు వీరిని బ్రహ్మతో ఏకం చెయ్యగలదు.
అంకె 1. వీరికి త్రాటక ధ్యానం, త్రాటక మెడిటేషన్ ఉత్తమం. ఇందులో వారు ఒక దీపం యొక్క జ్వాల లేదా ఏదైనా బిందువును ఏకాగ్రతతో చూస్తారు. ఇది వారి కేంద్రీకృత శక్తిని సరైన దిశలో ప్రవహింపచేస్తుంది మరియు వారి లోపలి నాయకత్వ శక్తిని ఆత్మనియంత్రణతో నింపుతుంది. అంకె 2. ఈ ఆత్మలు అత్యంత భావోద్వేగమైనవి. వీరికి భక్తియోగం మరియు మంత్రజప ధ్యానం అత్యంత ప్రభావవంతమైనవి. ఉదాహరణకు ఓం నమః భగవతే వాసుదేవాయ జపం వారి భావోద్వేగాలను స్థిరపరుస్తుంది మరియు వారి ప్రేమ శక్తిని దైవికతలో మార్చే మార్గాన్ని అందిస్తుంది. అంకె 3. వీరికి సృజనాత్మక ధ్యానం, క్రియేటివ్ విజువలైజేషన్ మెడిటేషన్ అత్యంత ఉత్తమం. వారు నిర్దేశిత ధ్యానం ద్వారా సానుకూల చిత్రాలను సృష్టించాలి. ఉదాహరణకు తమను తాము ప్రకాశంతో నిండినట్లు చూడటం లేదా ప్రపంచాన్ని ప్రేమతో నింపుతున్నట్లు చూడటం. ఇది వారి ఊహాశక్తిని ఆధ్యాత్మిక ఉద్దేశంతో అనుసంధానిస్తుంది. అంకె 4. వీరికి స్థిరత్వం మరియు నియంత్రణ అవసరం. కపాలభాతి మరియు అనులోమ విలోమ వంటి శ్వాస ఆధారిత ధ్యాన పద్ధతులు అత్యంత ప్రభావవంతమైనవి. ఇవి వారి జీవశక్తి అనగా ప్రాణం ను నియంత్రిస్తాయి మరియు మానసిక స్పష్టతను తెస్తాయి. అంకె 5. ఈ ఆత్మలు చలనశీలమైనవి. వీరికి గతిశీల ధ్యానం అనగా డైనమిక్ మెడిటేషన్ లేదా నృత్య ధ్యానం వంటి ఓషో పద్ధతులు అత్యంత ప్రభావవంతమైనవి. ఈ ధ్యానం మొదట శరీరాన్ని విముక్తం చేస్తుంది, ఆ తర్వాత ఆత్మను శాంతిలో స్థిరపరుస్తుంది. అంకె 6. వీరికి కరుణ మరియు సేవాభావాన్ని జాగృతం చేసే ధ్యాన పద్ధతులు సముచితం. మెట్టా భావన లేదా మైత్రీ ధ్యానం. ఇందులో మనం అన్ని ప్రాణుల కోసం ప్రేమ మరియు మంగళ భావనను వ్యక్తపరుస్తాము. వీరి ఆత్మను దైవికతతో నింపుతుంది. అంకె 7. ఈ ఆత్మ రహస్యం మరియు మౌనం వైపు ఆకర్షితమవుతుంది. వీరికి మంత్రగూఢత మరియు చక్రధ్యానం అత్యంత సముచితం. ముఖ్యంగా ఆజ్ఞాచక్రంపై ధ్యానం కేంద్రీకరించడం వల్ల వారి అంతర్జ్ఞాన శక్తి బలపడుతుంది. అంకె 8. వీరికి ధ్యానం మరియు సేవల సమతుల్యం అవసరం. వీరు కర్మయోగంతో పాటు శక్తి మరియు సమతుల్య ధ్యానం చెయ్యాలి. ఓం నమఃశివాయ మంత్రం వారి లోపలి ఆధ్యాత్మిక శక్తిని జాగృతం చేస్తుంది. తద్వారా వారు విజయంతో పాటు సమతుల్యతను కూడా పొందగలరు. అంకె 9. ఈ ఆత్మ సేవ మరియు త్యాగం యొక్కది. వీరికి ధ్యానం కంటే ముఖ్యమైనది ధ్యానంలో సేవాభావనను జోడించడం. సోహం ధ్యానం చాలా ప్రభావవంతమైనది. ఇందులో శ్వాసతో సో అనగా నేను, హం అనగా అతను జపం చేస్తూ ఆత్మను బ్రహ్మతో అనుసంధానిస్తారు. ఇది వారి కరుణలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని నింపుతుంది.
ఈ అన్ని ధ్యాన పద్ధతులలో ఒక విషయం సాధారణం, అది స్వీకరిత. మనం మన ఆధ్యాత్మిక అంకెను స్వీకరించినప్పుడు మన జీవితంలో ప్రతి సంఘటనను ఒక సాధనగా భావిస్తాము. ప్రతి సంఘర్షణ, ప్రతి ప్రేమ, ప్రతి వైఫల్యం అన్నీ మనల్ని ఆ దిశలో నడిపిస్తాయి. అక్కడ ఆత్మ పరమాత్మతో కలుస్తుంది. ఇప్పుడు సమయం వచ్చింది. మీరు మీ జీవితాన్ని కేవలం చూడటమే కాదు, దానిని లోపలి నుండి అనుభవించడం. మీ జన్మ సంవత్సరం యొక్క చివరి అంకె కేవలం అంకె కాదు, అది మీ ఆత్మ యొక్క పిలుపు. మీరు విన్నారా? కాబట్టి ఈ రోజు నుండి మీ అంకి యొక్క శక్తికి అనుగుణంగా సాధన చేయండి. మొదటి రోజు కొన్ని నిమిషాల నుండి ప్రారంభించండి. ఆ తరువాత నెమ్మదిగా మీ జీవితంలోని ప్రతి క్షణాన్ని ధ్యానంగా మార్చండి. మరియు చూడండి, మీ లోపలి శాంతి మరియు బాహ్య జీవితం మధ్య ఉన్న అంతరం ఎలా నిండిపోతుందో. గుర్తుంచుకోండి, ఆత్మ జాగృతమైనప్పుడు మాత్రమే జీవితం యొక్క అర్థం బయటపడుతుంది. జ్ఞానశబ్దం యొక్క ఈ మూడు భాగాల సిరీస్లో మీరు చేసిన యాత్ర ఇప్పుడు ముగించలేదు. ఇది ఆరంభం, ఇది అంతం కాదు, ఇది ఆరాధన. మరియు మేము వాగ్దానం చేస్తున్నాం, మీ ఆత్మ మాట్లాడినప్పుడల్లా మేము దాని శబ్దంగా మీ వెంట నిలబడతాము. జై ఆత్మ, జై చైతన్యం.